Hi all, welcome back to my channel Mehan jewellary collections అని అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి యాక్చువల్లీ పార్ట్ 1 దసరా సేల్ పోస్ట్ చేశాను కదండి. సో పార్ట్ 2 అనమాట. చాలా అంటే చాలామంది ప్రీమియం మ్యాట్లో మనకి లాంగ్ హారాలు అయితే ఆర్డర్ ఎంక్వైరీస్ రిక్వైర్మెంట్ అయితే ప్లేస్ చేశారు. సో ఫైనల్లీ రీస్టాక్ అయింది. చాలా మంచి మోడల్స్ ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. చలో friends. And this is a beautiful give away gift అండి. సో రీసెంట్ వీడియోస్లో నుంచి నేను గివ్ అవే అయితే రివీల్ చేసేస్తున్నాను. లాస్ట్ 2 వీడియోస్కి గివ్ అవే రివీల్ చేయాలి. So one of the video give away gift అనమాట. అండ్ క్లియరెన్స్ సేల్ వీడియోకి అండ్ నిన్న పోస్ట్ చేసిన పార్ట్ 1కి గివ్ అవే రివీల్ చేయాలండి. సో క్లియరెన్స్ సేల్ వీడియోకి గివ్ అవే విన్నర్ని రివీల్ చేసేస్తున్నాను. సో గివ్ అవే విన్నర్ అయితే రివీల్ చేసేస్తున్నాను. గివ్ అవే రూలు లైక్ తప్పకుండా లైక్ చేయాలండి. లైక్ నెంబర్ మీ కమెంట్ బాక్స్లో మీ కమెంట్తో పాటుగా పింక్ చేసేసేయాలి. సో శ్యామల గారు 2778 187 లైక్ అని మెన్షన్ చేశారు. Thank you madam, thank you so much. ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అయితే గివ్ అవే గిఫ్ట్గా సెండ్ చేయబడుతుంది. సో మీరు లైక్ అండ్ కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన వ్యూస్ లిస్ట్ ఒక స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. షిప్పింగ్ పే చేసేస్తే గివ్ అవే గిఫ్ట్ సెండ్ చేసేస్తాను. గివ్ అవే గిఫ్ట్ కూడా మనం ఫ్రమ్ డిటీడీసీ చాలా ఫాస్ట్గా వచ్చేటట్లే కొరియర్ వేసేస్తామండి. ఐటమ్స్ ఎంత ఫాస్ట్గా ఉంటుందో గివ్ అవే గిఫ్ట్ కూడా మీకు అంతే ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ ఇంకొక గివ్ అవేకి ఒక సర్ప్రైజ్ అయితే యాడ్ చేశాను. ఏంటి అంటే ఈ వీడియో అండి, దసరా పార్ట్ 2 వీడియోస్ నుంచి ఎవ్రీ వీడియోకి 2 గివ్ అవేస్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయాలి. లైక్ నెంబర్ మీ లైక్ నెంబర్ కమెంట్ బాక్స్లో కమెంట్తో పాటుగా మీరు పింక్ చేసేసేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, ఈ వీడియోకి నార్మల్గా యాజ్ యూజువల్గా మెన్షన్ చేసేస్తున్నాను. పార్ట్ 1 కూడా సింగిల్ గివ్ అవేనే. సో పార్ట్ 2 నుంచి డెఫినెట్గా ఎవ్రీ వీడియోకి 2 గివ్ అవేస్ అయితే ఉంటుంది. సో తప్పకుండా గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్. అండ్ మీకు హాఫ్ ఆఫ్ the collection మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్లో కూడా ఉందండి. పాయింట్ ఆఫ్ లిటిల్ ఇష్యూస్ ఉండడం వల్ల డెఫినెట్గా మీకు ఐటెంలో 100 రూపీస్ బిట్వీన్ అయితే లెస్కే వచ్చేస్తుంది. అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్లో కంటే లుక్ వస్తుందండి. కంటే అని చెప్పేసి స్టిఫ్గా అయితే ఏముండదు, మంచి కంటే లుక్లో అయితే వచ్చేస్తుంది. ఇట్లా బ్యాక్ సైడ్ థ్రెడ్ వచ్చేస్తుంది మీకు. So total set with earrings with thread only for 550 rupees అండి. డెఫినెట్గా మనకి అబోవ్ అవుతుండేటటువంటి ఐటము ఇంకా క్లియర్గా చూపిస్తాను. రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది కంటే. ఓన్లీ ఫర్ 550 ప్లస్ షిప్పింగ్ అండి. ఒకే షిప్పింగ్లో మీరు మ్యాక్సిమం వెయిట్ వరకు ఎన్ని ఐటమ్స్ అయినా తీసుకోవచ్చు, బట్ ఒక షిప్పింగ్ అయితే తప్పకుండా యాడ్ అవుతుంది.
బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి అప్ టు బిగ్ సైజే ఉంది, స్మాల్ సైజ్ అయితే కాదు. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో, మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేసింది. రియల్గా ఇంకా లుక్ చాలా చాలా బాగుంది. పాయింట్ ఆఫ్ లిటిల్ ఇష్యూ ఏముంది అంటే అది కూడా క్లియర్గా చూపించేస్తాను. ఇట్లా బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. కంటే చూడండి ఎంత విడుతుందో చూడండి, కంటే చిన్న సైజ్ కూడా కాదు, చాలా విడుతుంది. ఇందులో హైలైట్ ఏంటి అంటే ఫుల్ ఫ్లెక్సిబుల్ వచ్చేసింది, ఫుల్ ఫ్లెక్సిబుల్ వచ్చేసింది. ఇది కటింగ్ కాదండి, ఎక్కడికక్కడ ఒక 2-3 ఫ్లెక్సింగ్స్ అయితే వచ్చింది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అట్లా మనకి చూడండి ఎక్కడికక్కడ మంచి ఫ్లెక్సిబిలిటీ వచ్చింది. ఇక్కడ పాయింట్ ఆఫ్ లిటిల్ ఇష్యూ ఏంటి అంటే చూడండి ఫుల్ ఆఫ్ స్టోన్ కూడా వచ్చింది, మంచి మ్యాట్ గోల్డ్లో. లుక్ రియల్గా చాలా బాగుంది. కంటే కూడా మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంది, చాలా బిగ్ సైజ్ వచ్చిందండి. బిగ్ సైజ్ మీన్స్ విడ్త్ చాలా బాగుంది, బ్రాడ్గా ఉంది చూడండి. సో ఇష్యూ ఏంటి అంటే ఇక్కడ కింద మనకి ముత్యం చుట్టారు కదండి, సో అక్కడక్కడ మ్యాక్స్ ప్రతిదానికి కూడా 1-2 రింగ్స్ ఇట్లా అయితే మాత్రం చుట్టేటప్పుడు మ్యాక్స్ ఆ కట్టర్ ఏమన్నా తగిలిందేమో ఇట్లా లేయర్ అవుట్ అయిందనమాట. సో అది బాగా డీప్గా చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఓన్లీ ఫర్ 550 రూపీస్ అండి. ఎంత బ్రాడ్ ఉందో చూడండి, లుక్ చాలా బాగుంది. ఐటమ్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, స్టోన్ ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అదైతే మాత్రం నాకు కనిపించిన ఇష్యూ అండి. మ్యాక్సిమం మేజర్ ఇష్యూస్ ఏమీ ఉండవు, అన్నీ చెక్ చేసి పంపిస్తాను. ఇష్యూస్ అన్నాం కదా అని పెద్ద పెద్ద ఇష్యూస్ అయితే ఏమీ రీచ్ అవ్వదు. జస్ట్ ఫర్ 550 రూపీస్ అండి. అండ్ నిన్న వీడియోలో 950 999 లాంగ్ హారాలు చూపించినప్పుడు చాలామంది లాంగ్ హారాలు అయితే రిక్వైర్మెంట్ ప్లేస్ చేశారండి. సో మీకు ఈ వీడియోలో కొంచెం లైక్ ఒక 50, 100, 150 డిఫరెన్స్ తోటి ఒక 4-5 మోడల్స్ అయితే రీస్టాక్ చేయించేసేసాను. ఈ బాక్స్లో ఉన్న టోటల్ సెట్ అండి, లాంగ్ హారము, ear rings with back chain. Back side chain వచ్చేటప్పటికి మంచి గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. సెట్ మొత్తం మంచి ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. సో ఎండ్ వరకు పాల్ హ్యాంగింగ్ కూడా ఇచ్చేసారు. నిన్నటి 950 999 ఐటమ్కి ఈ ఐటమ్కి కొద్దిగా మనకి ప్యాటర్న్స్లో డిఫరెన్స్ అయితే ఉంది. సో ఓన్లీ 1020 రూపీస్ అండి. లెంత్ ఎంత వస్తుంది ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. సో ఈ ఐటమ్ కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. విత్ ప్రైస్ మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేస్తే ఫాస్ట్గా అవైలబిలిటీ చెప్తాను. ఓన్లీ ఫర్ 1020 ప్లస్ షిప్పింగ్ అండి. మంచి మ్యాట్ గోల్డ్ అయితే వచ్చేస్తుంది. సో ఇట్లా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తుంది, మీడియం సైజులో విత్ పుషర్ బ్యాక్ ఉంటుంది. So big size of dollar వచ్చేస్తుందండి. సో చూడండి క్లియర్ కదా, బిగ్ సైజ్ ఆఫ్ డాలర్ వచ్చేస్తుంది. మంచిగా మనకి నియర్లీ అన్కట్ లాగా ఉంది. మల్టీ కాంబినేషన్లో వచ్చేసింది. స్టోన్ అంతా కూడా, హారం కూడా త్రూ అవుట్ ఎండ్ వరకు పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసింది. మొత్తం అంతా కూడా ఇలా పీకాక్ డిజైన్ వచ్చేసింది. మీకు వితౌట్ బ్యాక్ చైన్ 20 ఇంచెస్ of length ఉందండి. సో మనం బ్యాక్ సైడ్ చైన్ అటాచ్ చేయగానే డెఫినెట్గా మనకు ఒక 4 ఇంచెస్ బెట్వీన్ వరకు 3 to 4 inches అండి. ఇంకా ఒక 1 ఇంచ్ కూడా ఎక్స్ట్రా ఉండొచ్చు. ఒకసారి నేను క్లియర్గా లింక్స్ ఎంత లెంత్ ఉందో చెప్తాను. వితౌట్ లింక్స్ అయితే మాత్రం 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉందండి. లెంత్ కూడా హైలైట్ అనమాట. Just for 1020 plus shipping. మనకి లింక్స్ వచ్చేటప్పటికి 4 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే డెఫినెట్గా ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 4 ఉంది. సో మీకు లెంత్ కూడా చాలా బాగుందన్నమాట ఐటమ్ది. చాలా మంచి ప్రైస్ అండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్లో చాలా మంచి లుక్ ఉండేటటువంటి item. Only for 1020 plus shipping. And as యూజువల్గా స్టార్టింగ్లోనే చెప్పాను కదండి, ఏదైనా పాయింట్ ఆఫ్ లిటిల్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా మీకు ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి అని. సో ఇక్కడ ఒక స్టోన్ మాత్రం బాగా జూమ్గా చూస్తే కొంచెం డిఫరెంట్ లుక్ అయితే ఉంది. అలాంటి పాయింట్ ఆఫ్ లిటిల్ ఇష్యూస్ ఉండొచ్చు. మీకు డెఫినెట్గా మంచి లాంగ్ లెంత్ వస్తుందండి. 26 inches of length with links షూర్గా ఉంటుంది. Just for 1020 plus shipping. And next వచ్చేటప్పటికి ఓన్లీ ఫర్ 550 రూపీస్ అండి. రీసెంట్గానే ఒక 1 మంత్ బిఫోర్ మనం ఇది 599కి సేల్ చేసింది. ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ సెట్ అండి. సో మీకు నెక్ మెజర్ని బట్టి ఇది మినీనా చౌకర్ లెంత్ అనేది ఉంటుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటుంది. విత్ థ్రెడ్ అండి. With thread only for 550 rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. So point of little issues ఏంటి అంటే చూడండి, ఇక్కడ మనకి స్టోన్ అనేది లోపలికి డమ్ అయ్యి వచ్చింది. ఇటు సైడ్ కొంచెం పైకి ఉంది. సో స్టోన్ రిఫ్లెక్షన్లో కొద్దిగా లిటిల్ డిఫరెన్స్ ఉంది. సో ఇక్కడ స్టోన్ మీద గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అయింది, పీకాక్ ఉంది చూసారా. సో అలాంటి point of manufacturing little defects ఏదన్నా ఉంటే ఉండొచ్చండి. So only for 550 rupees with back thread plus shipping. And next వచ్చేటప్పటికి only for 1150 plus shipping అండి. బ్యూటిఫుల్ వన్ మోర్ లాంగ్ హారము, మంచి మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. ఇది కూడా బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్లో లింక్స్ అయితే వచ్చేస్తుంది. Big size of ear rings వస్తుంది. సో హారం లుక్ కూడా చాలా స్పెషల్గా ఉంది. బిగ్ సైజ్ ఆఫ్ లాకెట్ కూడా వస్తుంది. ఓవరాల్గా లెంత్ ఎలా ఉంది, ఐటమ్ ఎలా ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. సో ఇది కూడా అంతేనండి, త్రూ అవుట్ ఎండ్ వరకు మనకి పాల్ హ్యాంగింగ్ అయితే వచ్చేసింది. సో మనం చూపించే ఐటమ్స్ అన్నీ 1200 లోపేనండి. సో మ్యాక్సిమం మీకు డెఫినెట్గా 1200 అబోవ్ వర్త్ వరకు ఉండేటటువంటి ఐటమ్స్. లుక్ చాలా అంటే చాలా బాగుంది. రెడ్ మ్యాట్ అయితే కాదు, వేర్ చేస్తే చాలా మంచి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది. చూడండి, big size of ear rings, big size of ear rings with beautiful pusher back వస్తుంది. Big size of ear rings and హారం లుక్ అయితే చూపించేస్తాను. మనకి డాలరే చూడండి, అరచేయి ఫుల్ఫిల్గా ఉంది డాలరే. స్పెషల్లీ వితౌట్ గాడ్ మోటివ్ వచ్చేసిందండి అన్నీ కూడా. సో హాఫ్ వరకు ఇట్లా స్పెషల్ డిజైన్ వచ్చేసింది. రిమైన్ హాఫ్ మొత్తం ఇట్లా big stone of pink stone అనమాట. మంచి పింక్ స్టోన్ తోటి పాల్ హ్యాంగింగ్ తోటి ఇచ్చేసారు. విత్ లింక్స్ ఎంత ఉంది, వితౌట్ లింక్స్ ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. సో ఎక్కడైనా స్టోన్ మాత్రం రిమూవ్ అయినట్టుంటే నేను స్టిక్ చేసే సెండ్ చేస్తానండి. ఏదన్నా పాయింట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్లో మనం క్లియర్ చేయలేని లిటిల్ ఇష్యూస్ ఉండొచ్చు, బట్ మ్యాక్సిమం అయితే అస్సలు ఉండదు. మొత్తం అంతా కూడా చెక్ చేసి పంపిస్తాను. ఉండొచ్చు అని అయితే అనుకోండి. ఒకవేళ రీచ్ అయినా అడ్జస్ట్ అవ్వగలమంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. సో ఇక్కడ ఒక స్టోన్ అయితే రిమూవ్ అయిందండి. సో అంత బిగ్ సైజ్ ఆఫ్ స్టోన్ ఉందో లేదో చూసి పంపిస్తాను. వచ్చిన స్టాక్ మొత్తంలో కూడా డిఫెక్ట్ లేనిదే పంపిస్తాను. ఒకవేళ ఈ స్టోన్ సైజ్ లేకపోతే మీకు బిఫోర్ డిస్పాచ్ ఇంటిమేట్ చేసి మీరు ఓకే అంటేనే సెండ్ చేస్తాను. ఒకసారి with links without links length అయితే చెప్పేస్తాను. ఆల్మోస్ట్ విత్ లింక్స్ 14 వరకు చూపిస్తుందండి. విత్ లింక్స్ మీకు కనిపిస్తుందనే అనుకుంటున్నాను. 14 వరకు ఉంది విత్ లింక్స్. వితౌట్ లింక్స్ వచ్చేటప్పటికి 10.5 వరకు లాస్ట్ హ్యాంగింగ్తో కలిపి 10.5 వరకు ఉంది. సో లెంత్ కూడా హైలైట్ అండి. లెంత్ కూడా highlight. Only for 1150 plus shipping అండి. డిజైన్ స్పెషల్గా వచ్చింది. ఐటమ్ లుక్ చాలా గ్రాండ్గా ఉంటుంది రియల్గా. Only for 1150 plus shipping. నేను డిస్ప్లేలో చూపిస్తున్న పీస్కి వచ్చింది కదా అని అన్ని పీసెస్కి అలా రాదండి. మ్యాక్సిమం చెక్ చేసి పంపిస్తాను. పాసిబుల్ ఉంటే నేను స్టోన్ స్టిక్ చేసే పంపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి వన్ మోర్ బ్యూటిఫుల్ లాంగ్ హారము with earrings, back side gold finishing links వచ్చేస్తుందండి. Only for 1099 plus shipping. So మనం ఇచ్చే బ్యాక్ సైడ్ చైన్ కాస్టే మీకు డెఫినెట్గా 50 రూపీస్ ఆఫ్ వర్త్ అయితే ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది లుక్. ఒకసారి క్లియర్గా జూమ్లో చూపించేసేస్తాను. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి మంచి బిగ్ సైజే వచ్చేసింది. ఇయర్ రింగ్స్ కూడా మంచి బిగ్ సైజే వచ్చేసింది. రియల్గా మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ టైప్ ఆఫ్ ఐటమ్ 950లో సేల్ చేసినప్పుడు చాలా అంటే చాలామంది ఆర్డర్ అయితే ప్లేస్ చేశారండి. స్టాక్ వెంట వెంటనే సోల్డ్ అవుట్ అయింది. సో ఫీడ్బ్యాక్ కూడా నేను కమ్యూనిటీలో ఆర్ గ్రూప్స్లో పోస్ట్ చేశాను. ఒకసారి హారం లుక్ అయితే చూపించేసేస్తాను. ఇది కూడా మనకి బిగ్ సైజ్ ఆఫ్ డాలరే వచ్చేసింది. బిగ్ సైజ్ ఆఫ్ డాలర్ వచ్చింది. మల్టీ స్టోన్ కాంబినేషన్లో వచ్చింది. సైడ్ మొత్తం ఇట్లా ఫ్లవర్ డిజైన్ పాల్ హ్యాంగింగ్తో వచ్చేసిందండి. ఫ్లవర్ డిజైన్ పాల్ హ్యాంగింగ్తో అయితే వచ్చేసింది. ఒకసారి లెంత్ అయితే క్లియర్గా చూద్దాము. సో ఏదైనా సరే చైన్ వచ్చేటప్పటికి మనకి డెఫినెట్గా లెంత్ ఇంక్రీజ్ అవుతుందండి. సో నేను వితౌట్ చైన్ అయితే చెప్తున్నాను, 0 నుంచి పెట్టాను. వితౌట్ చైన్ వచ్చేటప్పటికి 10 వరకు ఉందండి. పాల్ హ్యాంగింగ్తో కలిపి 10 వరకు ఉంది. సో లెంత్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. లెంత్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. ఏ హారమైనా సరే విత్ బ్యాక్ చైన్ మనకి 25 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే షూర్గా ఉంటుంది, ఇంకా ఎబోవ్ కూడా ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి ఓన్లీ ఫర్ 1099 అండి. Only for 1099 plus shipping.
అండ్ మొన్నటి వీడియోలో చూపించిన 950 హారం కూడా రీస్టాక్ అయిందండి. సో కావాలి అంటే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. సో 1099కి, 1150కి, ఈ 950కి ఆ 100-200 డిఫరెన్స్ ఎందుకు అంటే మనకి సైడ్ వచ్చిన pattern and size, pendant size, ear rings depend చేసుకొని ఆ ప్రైస్ డిఫరెన్స్ అయితే ఉంది. సో ఇది కూడా మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుందండి. రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి స్టోన్ ఫినిషింగ్ కూడా వచ్చేసింది. ఓన్లీ ఫర్ 950 రూపీస్ అండి. టోటల్ బాక్స్లో ఉన్న సెట్ మొత్తం 950 ప్లస్ షిప్పింగ్. సో బాక్స్తో కలిపినా అని అడుగుతున్నారు, బాక్స్తో కలిపి కాదండి, only item charges, item value మాత్రమే ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి వన్ మోర్ బ్యూటిఫుల్ లాంగ్ హారం అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for 1099 plus shipping. ఇది కూడా మంచి మ్యాట్ గోల్డ్లోనే వచ్చేస్తుంది. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే మనకి హారం మొత్తం ఇట్లా పీకాక్ డిజైన్ తోటి ఇచ్చేసారండి. హారం మొత్తం ఇట్లా పీకాక్ డిజైన్ తోటి ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోజు వీడియోలో చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు మోస్ట్లీ లెంత్ కూడా 3/4గా కాకుండా మంచి లాంగ్ లెంత్కి నియర్లీ వచ్చేసిందండి. సో మీ హైట్ మెజర్ని బట్టి మాత్రమే కొద్దిగా అటు ఇటుగా అనిపిస్తుంది, కానీ లెంత్ కూడా చాలా హైలైట్. సో ఒకసారి ఈ ఐటమ్ అయితే క్లియర్గా చూపిస్తాను. మంచి బిగ్ సైజ్లోనే వచ్చేసింది ఇయర్ రింగ్స్. రెడ్ మ్యాట్ అయితే ఏది కాదండి, మంచి ప్రీమియం మ్యాటే వస్తుంది. కొన్ని కొన్ని లుక్ వైజ్డ్ మనకి ప్యాటర్న్ వైజ్లో అలా అనిపించవచ్చు, కానీ రెడ్ మ్యాట్ అయితే ఏది కాదు. రియల్గా వేర్ చేస్తే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Big size of ear rings with pusher back వస్తుంది. హారం లుక్ అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా స్పెషల్గా చాలా బాగుందండి. అన్ని డాలర్స్ కూడా బిగ్ సైజ్ ఆఫ్ డాలర్స్ వచ్చేసింది. మొత్తం అంతా కూడా స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. ఇది మొత్తం చూడండి ఇట్లా పీకాక్ డిజైన్గా ఇచ్చేసారు. కింద మొత్తం పోల్ హ్యాంగింగ్ వచ్చేసింది. పోల్ వచ్చేటప్పటికి హాఫ్ డిజైన్ వరకు మాత్రమే హ్యాంగ్ ఇచ్చారు. రిమైన్ మొత్తం ఇట్లా ప్లెయిన్ లాగా ఇచ్చేసారు. కానీ చాలా అంటే చాలా బాగుంది పీస్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్ సైడ్ యాజ్ యూజువల్గా గోల్డ్ ఫినిషింగ్ లింక్స్ వచ్చేస్తుంది. చాలా ఎక్సలెంట్ ఐటమ్స్ అండి. సో ఈరోజు వీడియోలో ఐటమ్స్ అన్నీ కూడా చాలా మంచి పార్టీ వేర్ పీసెసే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రతి వీడియోలో పాయింట్ ఆఫ్ ఇష్యూస్ అని ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే మనం ప్లేస్ చేసేవన్నీ కూడా న్యూ పీసెస్ అండి. బట్ ఏంటి అంటే నేను చూసినట్టుగా సింగిల్ సింగిల్ పీసెస్ క్లియర్గా చెక్ చేసి వెండర్స్ అయితే పార్సల్ మూవ్ చేయరండి. సో మనం ఆర్డర్ ప్లేస్ చేసాము, వాళ్ళు మూవ్ చేసేస్తారనమాట. కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్డ్గా బబుల్ ర్యాప్ పెట్టకపోయినా, పార్సిల్స్ ఏదన్నా ఇసిరేసినా, సో ఇక్కడ చూడండి కొంచెం స్టోన్ అనేది మనకి గ్రీన్ స్టోన్ కొద్దిగా బ్రేక్ అయినట్టు కనిపిస్తుంది. సో ఏంటి అంటే అది రియల్గా మనకి బ్యాక్ సైడ్ అట్లా ఏం అనిపించట్లేదు.
సో ఏంటి అంటే ఇక్కడ మనకి ఏదైనా ప్రెజర్ పడినప్పుడు అట్లా అలా అవ్వచ్చు. సో అలాంటి పాయింట్ ఆఫ్ లిటిల్ ఇష్యూస్ మనకి వెండర్ నుంచే రీచ్ అవుతుంది. సో వెండర్కి రిటర్న్ చేయడం అంటే ఆ ప్రాసెస్ అంతా చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసం మాత్రమే అదొక వర్డ్ యూస్ చేసేసి చాలా అంటే చాలా లెస్ మార్జిన్స్ యాడ్ చేసుకొని ఐటమ్స్ అయితే నేను సేల్ చేసేస్తున్నాను. సో మ్యాక్స్ అయితే 90% అసలు అట్లా రీచ్ అవ్వదండి. చాలా మంచి లుక్ అయితే ఉంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్. మీరు ఫీడ్బ్యాక్స్, నేను ఓన్లీ గ్రూప్స్లో ఫీడ్బ్యాక్స్ ఎందుకు సెండ్ చేస్తున్నాను, వీడియోస్ కానీ పిక్స్ కానీ ఎందుకు సెండ్ చేయట్లేదు అంటే మీకు కస్టమర్స్ ఫీలింగ్ అండ్ మన ఐటమ్స్ ఎలా రీచ్ అవుతుంది, ఎంత ఫాస్ట్గా రీచ్ అవుతుంది, ఎంత మంచి క్వాలిటీతో రీచ్ అవుతుంది మీకు కూడా తెలియాలి అని చెప్పేసి. నిన్నటి వీడియోలో చూపించిన బొట్టుమాల కూడా మీకు only for 1150 with back chain అండి. సో ఇది లెంత్ మాత్రం 3/4 లెంత్ లాగా వచ్చేస్తుంది. బట్ ఏంటి అంటే మీకు ఫినిషింగ్ కానీ ఐటమ్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనకి బొట్టుమాలలో కూడా వేరే డిజైన్ ఉందండి, కొంచెం బిగ్ సైజ్ వచ్చేసేసి ఇక్కడ మనకి రౌండ్ షేప్ వచ్చి, సో ఆ డిజైన్కి ఈ డిజైన్కి ఆ ఫినిషింగ్కి ఈ ఫినిషింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఏది కూడా మన దగ్గర హై ప్రైస్ అయితే ఉండదండి. So only for 1150 with back chain అండి. సో 50 రూపీస్ ఆఫ్ చైన్ తీసేసినా కూడా మీకు ఓన్లీ 1099లోనే ఐటమ్ వచ్చేసినట్లే. సో బ్యూటిఫుల్ బొట్టుమాల, బట్ లెంత్ వైజ్ మాత్రమే 3/4 లెంత్ వస్తుంది. లాస్ట్ వీడియోలో చూపించాను, ఇంకొన్ని పీసెస్ స్టాక్ అవైలబుల్ ఉంది. సో అందుకోసమే ఈ ప్రైస్ పెట్టేసేసాను. నిన్నటి వీడియోలో మనం 599కి చూపించిన చంద్రహారం అండి. సో మీకు ఓన్లీ ఫర్ 550 రూపీస్. ఎందుకు అంటే ఇది మనకి ఓన్లీ చంద్రహారమే డెఫినెట్గా 500 వరకు జరుగుతుందండి. 4 లైన్స్లో చంద్రహారం వచ్చేస్తుంది with earrings only for each set 550 plus shipping అండి. లెంత్ వైజ్ కూడా చాలా హైలైట్ వస్తుంది. మనకు ఓవరాల్గా లెంత్ వచ్చేటప్పటికి 28 అండి, 26 to 28 inches of between అయితే ఉంటుంది. Only for each set 550 plus shipping. So ఇది కావాలి అన్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలామంది న్యూ మెంబర్స్ యాడ్ అవుతున్నారు కాబట్టి లాస్ట్ వీడియోస్లోని స్టాక్ అవైలబిలిటీ ఏదన్నా ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో రఫ్గా లాస్ట్లో ఇక్కడ నుంచి ప్రతి వీడియోలో చూపిస్తాను. అండ్ నిన్నటి వీడియోలో చూపించిన పర్ల్ మాల, ఇయర్ రింగ్స్ అండ్ లాకెట్ అండి, only for 450 plus shipping. ఇందులో 3 మోడల్స్ ఉంది, అది కూడా చూపిస్తాను. యాక్చువల్లీ నిన్నటి వీడియోలో పర్ల్ దగ్గర ఏదన్నా తీగ కొంచెం లైట్ షేడ్ అవుట్ ఉండొచ్చు అని చెప్పేసి మెన్షన్ చేశాను. అలా ఏం లేదండి, ఒక్క పీస్కే అలా ఉంది, ఆ పీస్ అయితే తీసేశాను. సో విత్ బ్యాక్ చైన్ మీకు డెఫినెట్గా ఈ మాల ఒక్కటే 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉందండి. విత్ బ్యాక్ చైన్ ఓన్లీ ఈ మాల ఒక్కటే 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంది. సో విడిగా మీరు మాల ఒక్కటే అయినా వేర్ చేయొచ్చు. ఇక్కడ మనకి నక్షి బాల్స్ లాగా వచ్చేసింది, బ్లాక్ ఫినిషింగ్ లాగా బాల్స్ అయితే వచ్చేసింది. 3 లైన్స్లో ఇలా మనకి పర్ల్ తీగతో చుట్టింది వచ్చేసింది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా లింక్స్ వస్తుంది, క్లియర్ కదా. విత్ లింక్స్ 20 122 between, 20 to 22 inches of length between అయితే ఉంది. అప్ టు బిగ్ సైజ్లో మనకి డాలర్ వచ్చేస్తుంది. ఇలా ఓపెనబుల్ హుక్ అనమాట ఇది. And beautiful earrings, medium size with pusher back. ఈ టోటల్ సెట్ 450 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఇంకొక 2 మోడల్స్ ఉంది, అది కూడా క్లియర్గా చూపిస్తాను. సో కావాలి అంటే విత్ ప్రైస్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ వన్ మోర్ డిజైన్ అండి. సో ఇది కూడా మీకు టోటల్ నా హ్యాండ్లో ఉన్న సెట్ మొత్తం 450 ప్లస్ షిప్పింగ్. అండ్ డెఫినెట్గా పుషర్స్ ఏదన్నా బెండ్ అయినట్టు ఉండొచ్చండి, ఉంటే మీరు మ్యాక్స్ ఫింగర్ బేస్ చేసుకుని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. So total set 450 plus shipping. ఇది ఒక మోడలు, ఇంకొక మోడల్ కూడా ఉంది చూపిస్తాను. అండ్ ఇదొక మోడల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఓన్లీ ఫర్ 480 రూపీస్ అండి. బ్యూటిఫుల్ చంద్రహారం చైన్ వస్తుంది మీకు. ఇదంతా కూడా చాలా మంచి క్వాలిటీతో ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చినటువంటి చైన్ వస్తుందండి. సో మనకి స్టెప్స్ అనేవి దగ్గర దగ్గరగా వస్తుంది, స్టెప్స్ అనేది దగ్గర దగ్గరగా వచ్చేస్తుంది ఇట్లా. బట్ లుక్ చాలా బాగుంటుంది. సింగిల్ హారం వేర్ చేసినా కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఈచ్ 480 ప్లస్ షిప్పింగ్ అండి. సో మీకు డెఫినెట్గా 26 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. సో ఏదో ఒక 3 లైన్స్ కాదు, 4 లైన్స్ కాదు, 6 లైన్స్ ఆఫ్ చంద్రహారము విత్ బ్యూటిఫుల్ సైడ్ లాకెట్ అండి. Only for 480 plus shipping, only for 480 plus shipping. And ఈ ఐటమ్ కూడా అవైలబుల్ ఉందండి మనకి. డాలర్లో కానీ ఇయర్ రింగ్స్లో కానీ ఫుల్ ఆఫ్ అన్కట్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. రియల్గా లుక్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి బ్యాక్ సైడ్ ఇట్లా హుక్ కూడా వస్తుంది. ఈ హుక్ వల్ల మనకి మాల కరెక్ట్గా ఉంటుందా ఉండదా అనే డౌట్ అయితే ఏం అవసరం లేదండి, చాలా బాగుంటుంది. బట్ ఇది వచ్చేటప్పటికి మనకి పై వైపుగా కానీ కింది వైపుగా కానీ కాకుండా ఇట్లా మిడిల్లో వచ్చేస్తుంది, ఇట్లా మిడిల్లో వచ్చేస్తుంది బ్రోచరు. బట్ లుక్ చాలా బాగుంది, మీకు లెంత్ కూడా చాలా బాగుంటుంది. కావాలి అంటే పింక్ చేసేసేయండి. కాంబినేషన్ బాగుంది, బీడ్ కాంబినేషన్కి అండ్ పింక్ కాంబినేషన్కి చాలా బాగుంది లుక్ అయితే మాత్రం. Just for 899 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. బ్యాక్ సైడ్ కూడా చైన్ లెంత్ చూడండి ఎంత ఉందో. సో మీకు విత్ లింక్స్ ఎంత ఉందో చూపిస్తాను ఒకసారి. విత్ లింక్స్ అయితే డెఫినెట్గా మీకు 28 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే వస్తుంది విత్ లింక్స్ అండి. సో లెంత్ కూడా చాలా హైలైట్. ఇక నుంచి ప్రతి వీడియోలో కూడా స్టార్టింగ్లో న్యూ కలెక్షన్ అంతా చూపించేస్తూ ఉంటానండి. సో మీ దగ్గర ఏమేమి స్టాక్ అవైలబుల్ ఉందో పిక్స్ పెట్టండి అక్క అని చాలామంది అడుగుతున్నారు. సో పిక్స్ విడిగా షూట్ చేయట్లేదు కాబట్టి కలెక్షన్ అవైలబుల్ ఉంది అన్న కలెక్షన్ అంతా కూడా వీడియో అయిపోగానే లాస్ట్లో ఒకసారి రఫ్గా అయితే చూపించేస్తానండి.
డీప్ ఎక్స్ప్లెనేషన్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను ఇక్కడ నుంచి ప్రతి వీడియోలో. సో పులిగోరు పాల్మాల కూడా అవైలబుల్ ఉందండి మనకి. పులిగోరు లాకెట్ విత్ పాల్మాల ఓన్లీ ఫర్ 550 రూపీస్ అండి. So big size of dollar వచ్చేస్తుంది. డబల్ గోరుతోటి big size of dollar with full of stone వస్తుందండి. మనకి ఎంత ఫుల్ స్టోన్ ఉందంటే అంత ఫుల్ స్టోన్ ఉందన్నమాట, అన్కట్ లాగా. సో బ్యాక్ సైడ్ ఇట్లా మీకు మంచి డీ హుక్ అయితే వచ్చేస్తుంది. ఈవెన్ లాకెట్ ఒక్కటే డెఫినెట్గా 400 కాస్ట్ ఉంటుంది. సో ఇంకా పాల్మాల తెలిసిందేనండి, మనకి అబౌట్ 200 వర్త్ అయినా ఉంటుంది. Just for 2 pieces 550 plus shipping అండి. 2 pieces means Mala with locket. So ఇది కూడా స్టాక్ అవైలబుల్ ఉంది. అండ్ ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే. ఇంకా చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ రీస్టాక్ చేపిస్తూనే ఉంటానండి. డెఫినెట్గా ఇక నుంచి డే ఆఫ్టర్ డే వీడియోస్ అయితే మ్యాక్స్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మన దగ్గర డిస్పాచ్ లేట్ ఉండకపోవడం వల్ల డిస్పాచెస్ అన్నీ క్లియర్ అయిన తర్వాతే వీడియో పోస్ట్ చేద్దాము అనే ఇంటెన్షన్ తోటి వన్ డే అటు ఇటుగా పోస్ట్ చేస్తున్నాను. అండ్ దసరా Part-2 నుంచి ప్రతి వీడియోకి 2 గివ్ అవేస్ ఉంటుందండి. తప్పకుండా లైక్ చేయాలి. లైక్ నెంబర్ కమెంట్ ప్లేస్ చేసేసేయండి మీ కమెంట్తో పాటుగా. అండ్ గివ్ అవే విన్నర్ని రివీల్ చేసిన రోజు గివ్ అవే విన్నర్ ఎవరైతే ఉన్నారో వారు మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్తో ఒక వ్యూస్ లిస్ట్ పెట్టాలి. షిప్పింగ్ అనేది పే చేస్తే గివ్ అవే గిఫ్ట్ సెండ్ చేసేస్తాను. Thank you all, thank you so much. And ఇంకొక ఇంపార్టెంట్ నోట్ ఏంటి అంటే 1 మంత్ పైన ఏ పార్సల్స్ కూడా హోల్డ్ చేయించుకోవద్దండి. If in case హోల్డ్లో ఉంటే మీరే proper chatting and screen shots అయితే సెండ్ చేసేసేయాలి. అప్పుడు పార్సల్ మూవ్ చేస్తాను. పార్సల్ క్యాన్సిలేషన్ అస్సలు ఉండదండి. ఎందుకంటే చాలా ఇయర్స్ బాక్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఈ హోల్డింగ్ బాక్సెస్ మీద ఒక సింపుల్గా ఒక వీడియో షూట్ చేసి చూపిస్తాను చూడండి, ఎన్ని బాక్సెస్ ఉన్నాయి అనేది.